Welcome to మన ఊరు మన వార్తలు. ధర్నాతో దిగొచ్చిన అధికారులు సమస్యలపై రోడ్డెక్కిన కాలనీ స్కెచ్ వేశారు, పట్టించారు. సీఎంకు శివరాత్రి ఆహ్వానం, పెద్దగట్టులో జనజాతర. ఇలాంటి మరిన్ని విశేషాలను మన ఊరు మన వార్తల్లో చూద్దాం. గులియన్ బారీ సిండ్రోమ్ వ్యాధిపై ఎలాంటి ఆందోళన అవసరం లేదని AP ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. జీబీఎస్ రోగులకు ఆరోగ్యశ్రీ ద్వారా చికిత్స అందిస్తున్నట్టు తెలిపారు. జీబీఎస్ రోగులకు సరిపడా ఇమ్యూనోగ్లోబిన్ ఇంజెక్షన్స్ అందుబాటులో ఉన్నాయన్నారు.
85% మందికి మామూలుగానే వ్యాధి తనంతకు తనే నయమవుతుంది. మిగిలిన 15% వారికి ఇమ్యూనోగ్లోబులిన్ ఇంజెక్షన్ ఇవ్వాల్సిన ఆవశ్యకత పడవచ్చు. కొంతమందికి వెంటిలేటర్ మీద ఉంచి చికిత్స అందించాల్సిన అవసరం కూడా రావచ్చు. అయితే ఒక రెండు మరణాలు సంభవించిన నేపథ్యంలో నిన్న ఒకటి విశాఖపట్నంలో ప్రభుత్వం అప్రమత్తమై అన్ని వైద్య కళాశాలల్లో కూడా, అదేవిధంగా జిల్లా కళాశాలల్లో, జిల్లా ఆసుపత్రులకు కూడా ఇమ్యూనోగ్లోబులిన్ సరఫరా చేయడానికి సంకల్పించింది.
మైనార్టీల సంక్షేమాభివృద్ధికి తన వంతు కృషి చేస్తామన్నారు శాసనసభ మండలి మాజీ చైర్మన్ ఎంఏ షరీఫ్. మైనార్టీల అభివృద్ధి సంక్షేమం కోసం ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని చెప్పారు. తెలుగుదేశం పార్టీ మైనార్టీల హక్కుల కోసం నిరంతరం పోరాడుతోందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా షాదీఖానాలు నిర్మించిన ఘనత టీడీపీదే అన్నారు షరీఫ్.
హజ్ యాత్రకు వెళ్లేవాళ్ళు, విజయవాడ నుంచి హజ్ యాత్రకు వెళ్లే వాళ్ళకి 1,00,000 రూపాయలు సబ్సిడీ ఇవ్వాలని కూడా ఈనాడు ప్రభుత్వ పరంగా నిర్ణయం తీసుకోవడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎక్కడైతే ఏ గ్రామాల్లో అయితే ముస్లింల జనాభా ఉంటుందో అక్కడ మసీదు కానీ, అక్కడ ఖనన స్థలం కానీ, ఈద్గా కానీ, షాదీఖానా లేకపోతే అక్కడ నిర్మించాలని కూడా ఈనాడు ప్రభుత్వం తలపెడుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గమనించాలి. ముస్లింలని విద్యాపరంగా మరి ఈనాడు ఆదుకోవటానికి 12 రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టారు. అంతేకాకుండా అనేక ఉర్దూ మీడియం హై స్కూల్స్ ఉన్నాయి, జూనియర్ కాలేజెస్ ఉన్నాయి. అవసరమైతే వీటి సంఖ్యను పెంచుతాం. ముస్లింలలో విద్య
ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా బీజేపీ టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్యకు బీసీ సంఘాల మద్దతుగా నిలుస్తున్నాయి. బీసీ జాతీయ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ కరీంనగర్లో మల్క కొమరయ్యను కలిసి తమ మద్దతు ప్రకటించారు.
ఇలా మొత్తం సమస్త బీసీ సమాజం అంతా సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తున్నాం. ఈరోజు కొమరయ్య గారు నిలబడడం అంటే ఇది బీసీలు నిలబడంగా భావిస్తున్నాం. ఇక్కడ జరుగుతున్నటువంటి ఎన్నికలు 100కు 100% ఇలా ఏకపక్షంగా అఖండ మెజార్టీతోటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, అగ్రవర్ణ పేదల అండతోటి ఇలా కొమరయ్య గారు అఖండ భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. ఎందుకంటే ఒక మచ్చలేనటువంటి రాజకీయాలను మనం చూస్తున్నాం, కానీ ఏమాత్రం చాలా క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి మచ్చలేనటువంటి మల్లెపూ లాంటి మనసున్నటువంటి నాయకుడు కొమరయ్య గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కొమరయ్య గారి గెలుపు ద్వారా 2028లో రాష్ట్ర రాజకీయాల
తమ ఖాతాల్లోని డబ్బులు ఇవ్వటం లేదని ముగ్గురు రైతులు ఆదిలాబాద్లోని ఎస్బీఐ బ్యాంకులో ధర్నా చేపట్టారు. పంట అమ్ముకున్న తమ డబ్బులు గతేడాది ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. చివరకు స్పందించిన బ్యాంక్ అధికారులు వారి సమస్య పరిష్కారానికి చర్యలు ప్రారంభించారు.
సంవత్సరం ముందు 1,00,000 రూపాయలు ఓన్లో పడ్డది అమౌంట్ సైబర్ కేసు నుండి. ఆ కేసు మొత్తం ఇప్పుడు 1 ఇయర్కి క్లియర్ అయిపోయింది. నేను ప్రూఫ్స్ కూడా మేనేజర్ గారికి సబ్మిట్ చేశాను. అయినా కూడా నా అమౌంట్ రిలీజ్ చేస్తలేరు ఓన్ల నుంచి. బ్యాంక్ సార్ గారు అంటున్నారు కోర్టు ఆర్డర్ తీసుకురామండి. నేను కోర్టుకి ఎందుకు వెళ్ళాలి నా డబ్బుల కోసం? నా అకౌంట్ దీంట్లో ఉంది, దీంట్లో హోల్డ్లో పడ్డది. మెయిల్ పెట్టానంటారు సారు, సబ్మిట్ చేశాను, వాటి నుంచి రెస్పాండ్ వస్తలే అంటారు. తిరుక్కుంటాను ఉండాలన్నా? ఇక మేమందరం రైతులమే. అసలు కేసే లేకుండా నా పైసల కోసం నేను ఎందుకు ఆగాలి, ఎన్ని రోజులు ఆగాల?
ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం కొమ్మెపల్లి భూ నిర్వాసితులు ఆందోళన బాటపట్టారు. ఎకరానికి 25 లక్షలు ఇస్తామన్న సింగరేణి అధికారులు భూములు ఇచ్చాక పరిహారం చెల్లించడం లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కొమ్మెపల్లి రెవెన్యూ పరిధిలో పరిహారం అందని రైతులు రిలే నిరాహార దీక్షలకు దిగారు. వారం రోజులు గడుస్తున్న అధికారుల నుండి ఎలాంటి స్పందన లేకపోవడంతో ఆందోళన ఉధృతం చేసి పురుగుమందు డబ్బాలతో ఆందోళనకు దిగారు.
25 లక్షల చొప్పున అవార్డు చేస్తున్నామని చెప్పి చెప్పి రైతులందరినీ ఒప్పించి అవార్డు చేసిన తర్వాత ఈ భూములు మీ కావు, ఈ నెంబర్లు మీ కావు, ఈ నెంబర్లు వేరే వాళ్ళయి అని చెప్పి ఒక అల్వాల నరసింహారావు అనే ఒక వ్యక్తి ద్వారా ఒక లాయరు ఈ భూముల మీద ఒక నోటీస్ ఇప్పించి, హైకోర్టు నుంచి ఒక నోటీస్ ఇప్పించి మాకు వచ్చే నష్టపరిహారాన్ని ఆపు చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. దానికి గాను మాకు అందరూ మంత్రులు కానీ ప్రజానాయకులు కానీ ఎవరైనా సరే.
పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలంలోని రాములపల్లి గ్రామంలో కుల బహిష్కరణకు గురైన కుటుంబం ఆందోళనకు దిగింది. పలుమారి కొమరయ్యను భూమి తగాదాల్లో దూరడాన్ని కులం నుంచి వెలివేశారు కుల సంఘ పెద్దలు. తమ ఇంటికి ఎవరిని రానివ్వడం లేదంటూ కుల పెద్దలపై పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అంటే మా పెద్ద మేము కులంలో లేమనే మాతోటి మా చిన్న నాన్న కొడుకు పెద్ద నాన్న కొడుకు తోకొంటి కలిసినా మాట్లాడదలేరు. మేము చెప్పలేదు, సొంత బావకు కూడా చెప్పలే. మేము ఎవరికి చెప్పకనే మా ఇంట్లో మేము నలుగురు ఉన్నాం, బాధపడుకుంటేనే దేవుని కోసం అని వేసుకున్నాం. వేసుకుంటే మమ్మల్ని చుట్టాల ముందట ఇన్సల్ట్ చేసిర్రు, బాధపడగొట్టిర్రు, ఏడ్చినాం. ఏడితే కూడా మంది వచ్చి మమ్మల్ని ఓదార్చిర్రు, మా కులపులు కానీ మా పక్కోళ్ళు. అంటే మా పెద్ద మేము కులంలో లేమనే మాతోటి మా చిన్న నాన్న కొడుకు పెద్ద నాన్న కొడుకు తోకొంటి కలిసినా మాట్లాడదలేరు. మేము చెప్పలేదు, సొంత బావకు కూడా చెప్పలే. మేము ఎవరికి చెప్పకనే మా ఇంట్లో మేము నలుగురు ఉన్నాం, బాధ.
మన ఊరు మన వార్తలు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం పెడవల్లిలో మహిళల భద్రత తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా పోలీస్ శాఖ ఐసీడీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా ఎస్పీ పాల్గొని పలు సూచనలు చేశారు. మహిళలు ఎప్పుడూ అభద్రతా భావంలో ఉండకూడదన్నారు. చైతన్యవంతులై సాధికారత సాధించే దిశగా ఉండాలన్నారు.
మహిళల పట్ల ఈ నేరాలు ఎందుకున్నాయి, చిన్నపిల్లలకి ఈ విధంగా ఎలా నేరాలు జరుగుతున్నాయి, చైల్డ్ మ్యారేజెస్ ఎక్కువగా ఉన్న జిల్లాగా ఎందుకుంది? సో ఇవన్నీ ప్రశ్నించుకోవాల్సినటువంటి విషయాలు. ప్రశ్న నుంచి సమాధానం వస్తుంది. ఆ సమాధానం ఒక సమాధానం అవేర్నెస్ కండక్ట్ చేయడం. ఇంకా మిగతా సమాధానాలు చాలా ఉంటాయి. పావర్టీ ఎరాడికేషన్ ఉంటుంది, ఎడ్యుకేషన్ పెంచాల్సిన అవసరం ఉంటుంది, లిటరసీ రేట్ పెంచాల్సిన అవసరం ఉంటుంది, తగిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు.
బడంగ్పేటలోని శివసాయి కాలనీ వాసులు రోడ్డెక్కారు. డ్రైనేజ్ సమస్యను పరిష్కరించడం లేదని ఆందోళన చేశారు. మున్సిపల్ ఆఫీస్ ముందు నిరసన చేపట్టారు. భద్రాద్రి జిల్లాలో ఏసీబీకి చిక్కారు ఫారెస్ట్ అధికారులు. ఫారెస్ట్ రేంజ్ అటవీ భూమి నుంచి మట్టి తవ్వుకునేందుకు ఆఫీసర్, బీట్ ఆఫీసర్లు రైతు వద్ద 30,000 లంచంగా అడిగారు. దీనిపై సమాచారం అందుకున్న ఏసీబీ అధికారులు ఇల్లెందు మండలం కొమరారం ఫారెస్ట్ రేంజ్ ఆఫీసులో దాడులు నిర్వహించి ఫారెస్ట్ అధికారుల్ని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఆన్లైన్ బెట్టింగ్ల జోలికి వెళ్లి జీవితాలు నాశనం చేసుకోవద్దని సూచించారు విశాఖ పోలీస్ కమిషనర్. గత నెలలో వివిధ కేసులకు సంబంధించి వివరాలు వెల్లడించారు. జనవరిలో 106 కేసులు నమోదు కాగా 66 కేసులను ఛేదించామని చెప్పారు.
క్రికెట్ బెట్టింగ్ వల్ల ఎవరైనా మోసపోతే ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వండి. మేము కేసు రిజిస్టర్ చేసి ముద్దాయిలందరినీ పట్టుకొని వస్తాం. ఆ ముద్దాయిలు మన జిల్లాలో ఉండొచ్చు, వేరే జిల్లాలో ఉండొచ్చు, వేరే రాష్ట్రంలో ఉండొచ్చు. చాలామంది మోసపోతున్నారు. అదే ఒకవేళ మోసపోయిన వ్యక్తి ముందుకు రాకపోయినా మోసపోయిన వ్యక్తి కుటుంబ సభ్యులు కూడా ముందుకు వచ్చి మాకు తెలియజేస్తే, ఇన్ఫర్మేషన్ ఇస్తే పోలీస్ స్టేషన్ రావచ్చు, లేకపోతే నేరుగా నాకు కాల్ చేసి
మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలోని డబల్ బెడ్రూమ్ల వద్ద కార్డన్ సెర్చ్ నిర్వహించారు పోలీసులు. సరైన పత్రాలు లేని 92 ద్విచక్ర వాహనాలు, 5 ఆటోలు సీజ్ చేసినట్లు తూప్రాన్ డీఎస్పీ వెంకటరెడ్డి తెలిపారు. 15 రోజుల్లో సరైన పత్రాలు సమర్పించి ద్విచక్ర వాహనాలు, ఆటోలు తీసుకెళ్లాలని, లేదంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని డీఎస్పీ తెలిపారు. వేములవాడలో శివరాత్రి వేడుకలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అర్చకులు హైదరాబాద్లో ముఖ్యమంత్రిని కలిసి ఆహ్వాన పత్రం అందించారు.
సూర్యాపేట జిల్లా చిమెంల సమీపంలోని దురాజ్పల్లిలో లింగమంతుల స్వామి పెద్దగట్టు జాతరకు భక్తులు పోటెత్తారు. జాతరలో రద్దీ కొనసాగుతోంది. లక్షల సంఖ్యలో భక్తులు స్వామివారికి బోనం సమర్పించేందుకు తరలి వస్తున్నారు. మొక్కులు చెల్లించుకుంటున్నారు. లింగమంతుల స్వామి చౌడమ్మ తల్లి దర్శనానికి భక్తులు క్యూ లైన్లలో బారులు తీరారు. లింగమంతుల స్వామిని దర్శించుకునే పెద్ద ఎత్తున భక్తులు పోటెత్తుతున్నారు. తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, AP, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుంచి భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. సూర్యాపేట జిల్లా పెద్దగట్టు జాతరలో లింగమంతుల స్వామిని దర్శించుకున్నారు ఎమ్మెల్సీ కవిత. లింగమంతుల స్వామికి ఆమె బోనం సమర్పించారు. అనంతరం ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి బోనం సమర్పించడం తన అదృష్టంగా భావిస్తున్నానని తెలిపారు. తెలంగాణ సంప్రదాయం, సంస్కృతులకు లింగమంతుల జాతర నిదర్శనమన్నారు కవిత.
లింగమంతుల జాతర అంటే తెలంగాణలో సమ్మక్క సారక్క తర్వాత రెండవ అతిపెద్ద జాతర. మరి ఇటువంటి జాతరకి వచ్చి స్వామివారికి బోనం సమర్పించుకోవడం అన్నది నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను.
దాదాపుగా ఇప్పటి వరకు 14 కోట్ల రూపాయల వరకు కూడా నిధులు కేటాయించి ఈ ఆలయ అభివృద్ధికి కేసీఆర్ గారి ఆధ్వర్యంలో సేవ చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా ఈ జాతరకు ఎప్పటికప్పుడు చక్కగా నిధులిస్తూ ప్రజలందరూ కూడా.
రన్వే అవసరం లేకుండా నిటారుగా టేకాఫ్ ల్యాండ్ అయ్యే ఎయిర్ అంబులెన్స్లు భారత్లో త్వరలో అందుబాటులోకి రానున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కొన్ని దేశాల్లో మాత్రమే ఈ తరహా ఎయిర్ అంబులెన్స్ సేవలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయి. ఈ జాబితాలో త్వరలో భారత్ కూడా చేరనుంది. ఎలక్ట్రిక్ ఎయిర్ క్రాఫ్ట్ స్టార్టప్ ఇప్లే కంపెనీ వీటిని తయారు చేయనుంది. ఇందుకోసం తాజాగా $1 బిలియన్ విలువైన ఒప్పందంపై సంతకం చేసింది. భారత్లో ఎయిర్ అంబులెన్స్ సేవలు అందించే సంస్థ ఐసిఏటిటి ఇంప్లేన్ కంపెనీతో తాజాగా ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందం కింద 788 electric vertical takeoff landing air ambulance ను సరఫరా చేయాల్సి ఉంటుంది. వీటిని దేశంలోని ప్రతి జిల్లాలో అందుబాటులో ఉంచాలని కంపెనీ భావిస్తోంది. 2026 చివరి త్రైమాసికం నాటికి ఎయిర్ అంబులెన్స్లను సరఫరా చేయాలని ఈప్లేన్ సంస్థ భావిస్తోంది. వేర్వేరు భౌగోళిక జనసాంద్రత కలిగిన ప్రదేశాల్లో స్థానిక అవసరాలకు అనుగుణంగా 3 రకాల ప్రోటోటైప్లను ఈప్లేన్ రూపొందిస్తోంది. ఈ ఎయిర్ అంబులెన్స్ లో ఒక పైలట్, పారామెడిక్, పేషెంట్ స్ట్రెచర్, అత్యవసర మందులు అందుబాటులో ఉంటాయి. ఈ అంబులెన్స్లు గంటకు 200 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించగలవు. సింగిల్ ఛార్జ్తో నుంచి 200 కిలోమీటర్ల దూరం వెళ్తాయి. ఇవి మన ఊరు మన వార్తలు updates. More updates coming up. Stay tuned.